మన దేశంలో ఇప్పుడున్న రాజకీయ పరిస్థితులు మీ అందరికీ తెలుసు, నాకు కూడా తెలుసు, ప్రపంచం మొత్తానికి కూడా తెలుసు. అయోమయ స్థితిలో దాదాపు దేశమంతా కూడా ఉంది. రాజకీయాలంటే ప్రజల్ని మోసగించడమే అనుకుంటున్న పరిస్థితులలో రాజకీయాలంటే సుపరిపాలన అని సిద్ధం చేయడానికి జై భారత్ పార్టీ పుట్టింది. మేము ఆ పార్టీని తీసుకుని ముందుకు రావలసి వచ్చింది. ఇది ప్రధానమైన కారణం. రాజకీయాలంటే మోసము అనుకుంటున్న ప్రజల యొక్క అభిప్రాయాన్ని మార్చి రాజకీయాలంటే సుపరిపాలన అని సిద్ధం చేయడానికి, నిరూపించడానికి రావలసి వచ్చింది. శ్రమతో అద్భుతాలు సృష్టిద్దామని, పరిశ్రమల నుండి ప్రగతి సాధిద్దామని ప్రభుత్వాలకు ఆలోచన లేకపోవడం వల్ల మనందరికీ నిరుద్యోగం అన్నది ప్రధానమైన సమస్యగా ఏర్పడింది. 2014వ సంవత్సరంలో ఈ రాష్ట్రం ఏర్పడినప్పుడు ప్రత్యేక హోదా ఇస్తామని పార్లమెంటులో మాట్లాడి 2014 విభజన హామీల విభజన చట్టం వచ్చిన తర్వాత అందులో ప్రత్యేక హోదా గురించి ఎవరూ మాట్లాడలేదు. రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగానికి ప్రధానమైన కారణం నా ఉద్దేశంలో ప్రత్యేక హోదా రాకపోవడం. ఒకరేమో ప్రత్యేక హోదా వద్దన్నారు, ప్యాకేజీ ముద్దన్నారు. మరొకరు కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తామన్నారు. ఇంకొకరు తలలు తెగిలి పడిపోయినా పర్వాలేదు కానీ హమ్ లడేంగే అన్నారు. హోదా రాలేదు, ప్యాకేజీ రాలేదు, మెడలు వంగలేదు, తలలు తెగి పడింది లేదు. మనకు మిగిలింది నిరుద్యోగం. మన రాష్ట్రానికి మిగిలింది నిరుద్యోగం. ఇక్కడ చదువుకున్న పిల్లలు హైదరాబాద్కి, బెంగళూరుకి ఇటు వెళ్ళిపోతుంటే దాని గురించి ఎవరూ మాట్లాడలేదు. 3 సార్లు మనకు అద్భుతమైన అవకాశం వచ్చింది. రాష్ట్రపతి ఎన్నికలు జరిగిన సందర్భంగా, ఉపరాష్ట్రపతి ఎన్నికలు జరిగిన సందర్భంగా ఢిల్లీ సివిల్ సర్వీసెస్ చట్టాన్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టినప్పుడు 3 సార్లు మనకు అవకాశం వచ్చింది ప్రత్యేక హోదా అడగడానికి. కానీ అడిగే ధైర్యం ఎవరికీ లేదు. కానీ మళ్ళా దాన్ని ఎలక్షన్ ముద్దాగా తీసుకొచ్చి మళ్ళా ప్రత్యేక హోదా కోసం పోరాడతామని మళ్ళా చెప్పబోతున్నారు. ఈ అన్ని బూటకపు ప్రచారాలను సమాప్తి చేసి రాష్ట్రానికి ప్రత్యేక హోదా తీసుకురావడానికి పుట్టింది జై భారత్ నేషనల్ పార్టీ. ప్రత్యేక హోదాను ఎలాగైనా తీసుకొస్తాం మేము, ఎవరికి తలలు వంచము, ఎవరికి సాష్టాంగ ప్రమాణాలు కూడా చేయమని మీ అందరి సమక్షంలో నేను తెలియజేస్తున్నా.
చట్టంలోని రాజ్యాంగంలోని లోపాలను, లొసుగులను వెతికి ప్రభుత్వాలు దోపిడీలకు ఎలా పాల్పడాలో అని ఆలోచిస్తున్నాయే తప్ప ప్రజలకు ఎలాంటి సేవలు అందించాలో అన్న తలంపులు చాలా తక్కువైపోయాయి. వీరు వాళ్ళు తిన్నారు అంటున్నారు, వీరు వాళ్ళు తిన్నారు అంటున్నారు, వాళ్ళు వీరు కూడా తిన్నారని అంటున్నారు, వీరు వాళ్ళు తిన్నారంటున్నారు, వాళ్ళు వీరు కూడా తిన్నారని అంటున్నారు, వేరొకరు తిన్నారు అని బహిరంగంగా సభలో ప్రకటించి పర్వాలేదులే అని మద్దతిస్తున్నారు. ఎవరు తినలేని వ్యవస్థ ఎలా ఉంటుందో చూపించడానికి పుట్టిన పార్టీ జై భారత్ నేషనల్ పార్టీ. అవినీతిని అంతమొందించి ఎవరు ఒక్క రూపాయి తినలేని ప్రభుత్వాలు ఎలా ఉంటాయో చూపించడానికి పుట్టింది జై భారత్ నేషనల్ పార్టీ. ఇది అందరూ గమనించాలి. మన దేశానికి 75 సంవత్సరాల కింద స్వేచ్ఛా స్వాతంత్రాలు లభించాయి. అవి ఎంతగా దుర్వినియోగం అయ్యాయంటే మనకు మనమే బందీలుగా మారిపోయాం. మనకు మనమే మనం బందీలుగా మారిపోయాం. మళ్ళీ మనం పూర్వంలాగా పరతంత్రంలోకి వెళ్ళిపోతున్నాం. పెత్తందారులను మార్చాం కానీ బానిసత్వం నడుస్తూనే ఉంది. పెత్తందారులను మారుస్తున్నాం కానీ బానిసత్వం నడుస్తూనే ఉంది. ఒకరు అభివృద్ధి అభివృద్ధి అని ఒక నగరం కట్టడం వైపే లక్ష్యం కేంద్రీకరించి అవసరాలను మరిచిపోయారు. ఒకరు అభివృద్ధి అభివృద్ధి అని ఒక నగరం కట్టడానికే లక్ష్యం కేంద్రీకరించి ప్రజల అవసరాలను పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. ఇంకొకరు అవసరాలు అవసరాలు అని అభివృద్ధిని పక్కకు నెట్టారు. అభివృద్ధితో ఎలా అవసరాలు తీర్చవచ్చో ప్రజలకు చెప్పి బానిసత్వం నుంచి విముక్తి కలిగించడానికి పుట్టిన పార్టీ జై భారత్ నేషనల్ పార్టీ. జై భారత్ నేషనల్ పార్టీ బానిసత్వాన్ని నుంచి విముక్తి కలిగిస్తుంది. అభివృద్ధితో అవసరాలు ఎలా తీర్చాలో అన్నది జై భారత్ నేషనల్ పార్టీ అందరికీ తెలియజేస్తుంది. ఒకప్పుడు మన రూపాయి డాలర్ స్థాయితో సమానంగా ఉండేది. డాలర్ స్థాయితో సమానంగా ఉండి రూపాయి గర్వంగా తలెత్తుకు తిరుగుతుండేది. కానీ ఇప్పుడు దానికి వ్యతిరేక పరిస్థితిని చూస్తున్నాం. డాలరు శాసిస్తుంటే రూపాయి తల వంచుకొని దాస్యం చేసే దుస్థితికి దిగజారిపోయింది. నిజానికి ప్రజలు ప్రభుత్వాలను నిర్ణయిస్తున్నారా అనే అనుమానం కూడా మనకు కలిగిపోతుంది. ఇప్పుడు ప్రజాస్వామ్యం ఎక్కడా, ప్రజాస్వామ్యం ఎక్కడా అని వెతుక్కోవాల్సి వస్తుంది మనకు. మనం పుస్తకాల్లో చదివిన ప్రజాస్వామ్యం, మనకు పెద్దలు చెప్పిన ప్రజాస్వామ్యం ఎక్కడా అని వెతుక్కోవాల్సిన పరిస్థితిలో మనమందరం కూడా ఉన్నాం.
దీనికి పరిష్కారం కలిగించడానికే పుట్టింది జై భారత్ నేషనల్ పార్టీ అని మరి ఒకసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. గతంలో ఎన్నడూ లేని విధంగా మేధావులని, ఆర్థికవేత్తలని ఉక్కు పాదాల కింద తొక్కుతున్న దుస్థితి మనం ఇప్పుడు గమనిస్తున్నాం. సామాజిక బాధ్యత కలిగి నిర్మాణాత్మకమైన, సృజనాత్మకమైన విమర్శలు చేస్తున్న వ్యక్తులను నిరంకుశంగా జైళ్లకు పంపిస్తున్నారు. చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నాం ఇది. నిస్సహాయంగా, నిస్తేజంగా చూస్తూ మనమంతా ఉండిపోయాం. రాష్ట్రంలో శాంతి భద్రతలు, మానవ హక్కుల రక్షణ చక్కగా ఉండి ఉంటే మేము రావాల్సిన అవసరం ఉండేది కాదు. అవి లేవు కాబట్టి వాటిని దారిలో పెట్టడానికి పుట్టింది జై భారత్ నేషనల్ పార్టీ. శాంతి భద్రతలను, మానవ హక్కుల రక్షణను కల్పించడానికి పుట్టింది జై భారత్ నేషనల్ పార్టీ. రాష్ట్రంలో ఒక్కసారి గమనించండి, మన రాష్ట్రంలో మరెక్కడా లేని విధంగా 1000 కిలోమీటర్ల సముద్ర ప్రాంతం కలిగి ఉంది. మన రాష్ట్రంలో సుమారుగా 1000 కిలోమీటర్లు. మీరు అనుకుంటే ఈ 1000 కిలోమీటర్లను కనుక మనం చక్కగా అభివృద్ధి చేయగలిగితే రాష్ట్రంలో ఉన్న సగం జనాభాకి మనం ఉద్యోగ కల్పన చేయవచ్చు. ఉద్యోగాలు మనం ఇక్కడే సృష్టించవచ్చు. భారతదేశం, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ అన్నది వ్యవసాయ ప్రాధాన్య రాష్ట్రం. అందువల్ల గ్రామాలలో పరిశ్రమలు గనక మనం ఏర్పాటు చేయగలిగితే, గ్రామములలో పరిశ్రమ, వేరొకరు తప్పుతో అప్పు చేసిన వారి పక్కన ఉంటున్నారు. మేము తప్పు చేయము, అప్పు చేయము. మేము తప్పు చేయము, అప్పు చేయము. యువతరం యొక్క ఆధారంతో యువతరాన్ని మా వెంట తీసుకొని వీరందరూ తీసిన అప్పు తీర్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గుజరాత్ రాష్ట్రం కన్నా ముందుగా తీసుకువెళ్ళే దానికోసం పుట్టింది జై భారత్ నేషనల్ పార్టీ. అప్పు చేయము, తప్పు చేయము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గుజరాత్ కన్నా ముందుకు తీసుకువెళతాం ఖచ్చితంగా. ఈ దయనీయ స్థితి ఇప్పటికైనా మారాలి. దానికోసమే ఈ జై భారత్ నేషనల్ పార్టీ నుంచి ముందుకొస్తున్నాం. ఈ ఆశయంతోనే మేమందరము మీ ముందు నిలుచున్నాం. మీరు నందరూ నడుం బిగించి నాకు అండదండగా ఉండి స్వర్ణ భవిష్యత్తును, రాష్ట్రానికి స్వర్ణాంధ్ర అంటే స్వర్ణ భవిష్యత్తు ఉండాలి. భారతదేశంలో ఉన్నంత యువతరం ఎక్కడా లేదు. అటువంటి యువతరం ఉపాధి కోసం ఎందుకు తప్పించాలి అన్నది కూడా ఆలోచిస్తూ ఉంటే దానికి పరిష్కారాలు కనుగొనడానికి పుట్టిన పార్టీయే జై భారత్ నేషనల్ పార్టీ.
చీకటి ఉంటే దాన్ని తిట్టకుండా ఒక చిరు దీపం పెట్టమని మా అమ్మ నాకు చిన్నప్పుడు నేర్పించింది. చీకటి ఉంటే చీకటిని తిట్టుకోకుండా చిరు దీపం పెట్టమని మా అమ్మ నాకు చిన్నప్పుడు నేర్పించింది. రాష్ట్రం చీకటిలో ఉంటే నేను ఈరోజు పెడుతున్న ఈ చిరు దీపాన్ని చూడ్డానికి మా అమ్మ కూడా వచ్చింది. ఈరోజు చీకటిలో ఉన్న రాష్ట్రాన్ని వెలుగులతో నింపడానికి ఒక చిరు దివ్వే మా జై భారత్ నేషనల్ పార్టీ. అందరూ చీకటి చూసి భయపడిపోతుంటారు. అందుకనే మా అమ్మ చెప్పింది, చీకటి కోసం భయపడొద్దు, నీ ప్రయత్నం ఒక చిరు దీపం పెట్టు అక్కడ. కాబట్టి ఈరోజు ఈ రాష్ట్రం చీకటిలో ఉన్నందున ఒక చిరు దీపాన్ని మా జై భారత్ నేషనల్ పార్టీ రూపంలో వెలిగించాము. ఈరోజు ఈ వెలుగు ఖచ్చితంగా అందరికీ చేరుతుంది, కోటి కాంతులను నింపుతుంది అని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. అందువల్ల ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ జై భారత్ నేషనల్ పార్టీ ఒక వెబ్సైట్ కూడా మేము తయారు చేశాం. ఎందుకంటే ప్రజలందరూ మా వెంట ఉంటారు. ప్రజలకు మేము ఏమనుకుంటున్నామో, మా అభిప్రాయాలు ఏంటి అన్నవి తెలియజేయడానికి ఒక వెబ్సైట్ కూడా తయారు చేయడం జరిగింది. అది కూడా ఇప్పుడు లాంచ్ చేయబోతున్నాం. మెంబర్స్గా ఈ వెబ్సైట్ ద్వారా చేరమని, ఆ తర్వాత మాకు అంగబలం, ఆర్థిక బలం వీటిని కూడా సమకూర్చాలని చెప్పి నేను మీ ద్వారా ఈరోజు మీడియా మిత్రులందరూ కూడా పెద్ద సంఖ్యలో వచ్చారు. మీడియా మిత్రుల ద్వారా ఈ జై భారత్ నేషనల్ పార్టీని ముందుకు కొనసాగించాలి అన్నది మా కాంక్ష. ఆ కాంక్షలో ఎప్పుడు కూడా ప్రజలకు నిజం అందించాలి, ప్రజలకు మంచి వార్తలు అందించాలి, ప్రజలలో చైతన్యాన్ని నింపాలి అని పాటుపడే మీడియా మిత్రులందరూ కూడా మాతో ఉండడం వల్ల ఈ
రాజకీయాల్లోకి వచ్చారు. ఇప్పుడే రాజకీయాల్లోకి వస్తే వాళ్ళందరూ జీవితంలో ఇబ్బంది పడితే, రాజకీయాలు ఇబ్బంది పడితే వాళ్ళ భవిష్యత్తు ఏంటి? రెండు, ఇంకొక క్వశ్చన్, మీరు ఆంధ్రప్రదేశ్లో ఎంపీగా పోటీ చేస్తారా, ఎమ్మెల్యేగా పోటీ చేస్తారా, లేదా రెండు చోట్ల నుంచి పోటీ చేస్తారా, ఒక చోటే పోటీ చేస్తారా, ఎక్కడి నుంచి చేస్తారు?
యువత రాజకీయంలో రావాలని నేను ఎప్పుడూ చెబుతూ ఉంటాను. ఎందుకంటే దానికి ప్రధానమైన కారణం భారతదేశంలో ఏమైందంటే, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో మన కాలేజెస్లో స్టూడెంట్ బాడీ ఎలక్షన్స్ ఆపేశారు. అందువల్ల కొత్త స్టూడెంట్ లీడర్షిప్ రావట్లేదు. భారతదేశ స్వాతంత్ర సంగ్రామంలో కూడా దానికి ముందు నలిపిన వాళ్ళు యువతరం, ఆ తర్వాత స్టూడెంట్ లీడర్స్. ఆ విధంగా రావాలంటే పొలిటిక్స్ను కూడా కెరియర్గా చేసుకునే పరిస్థితులు మనం కల్పించాలి.
అందరూ రాజకీయ నాయకులు వాళ్ళ కుటుంబ సభ్యులు కావాలి, వాళ్ళ బంధువులు కావాలి, ప్రస్థాపిత వ్యక్తులు మాత్రమే కావాలి అని అనుకుంటున్న సమయంలో యువతరం రావట్లేదు. అటువంటి వాతావరణాన్ని ఖచ్చితంగా జై భారత్ నేషనల్ పార్టీ క్రియేట్ చేస్తుంది. ఎందుకంటే ఒక ఉద్యోగాని కోసం ఎంతోమంది అప్లికేషన్లు పెడతారు. ఇవన్నీ కూడా ఉద్యోగాలే. వార్డు మెంబరు నుంచి sarpanch, municipal councillor, corporator, MPTC, ZPTC ఇవన్నీ కూడా ప్రతి 5 సంవత్సరాలకి 5 లక్షల ఉద్యోగాలు పడతాయి. ఎందుకు వీటిని కెరియర్గా చేసుకోవట్లేదు? ఎందుకంటే ఆ విధమైన కాన్ఫిడెన్స్ మనం యువతరంకి ఇవ్వట్లేదు. జై భారత్ నేషనల్ పార్టీ ఆ విశ్వాసాన్ని కలుగజేస్తుంది. ఇంతకుముందు నేను ఒక వ్యక్తిగా మాట్లాడాను, ఈరోజు జై భారత్ నేషనల్ పార్టీ అధ్యక్షుడిగా మాట్లాడుతున్నాను. పార్టీ మా కార్యవర్గం ఏ విధంగా ఎవరు ఎక్కడ నిలబడతారన్నది నిర్ణయిస్తారు. ఆ నిర్ణయాలకు నేను కూడా కట్టుబడి ఉంటాను. ఎందుకంటే మా పార్టీలో అంతర్గత ప్రజాస్వామ్యం ఉంటుంది. ప్రజాస్వామ్య పద్ధతిలో ఇక్కడ నిర్ణయాలు తీసుకుంటాను. ఆ నిర్ణయాలు మీకు ఖచ్చితంగా ప్రకటిస్తాను. నేను ఎన్నికల్లో ఖచ్చితంగా భాగస్వామ్యం తీసుకుంటాం. ఇప్పుడు ఈ పార్టీ మా కాళ్ల మీదే మేము ఎదుగుతాం. ఇది కాళ్ల మీద ఎదిగే పార్టీ. పొత్తులు అవసరం లేదు. ఈ కాళ్ల మీద ఎగుతుందా ఖచ్చితంగా మేము ముందుకు వెళతాం, ఖచ్చితంగా ముందుకు వెళతాం.
Sir, Vijay from ABP. Sir, అవునన్నా కాదన్నా పాలిటిక్స్ అనేది బాగా డబ్బుతో ముడిపడిపోయి ఉన్నది. ఇలాంటి టైంలో అంటే చాలామంది వచ్చి కూడా సక్సెస్ కాలేకపోతున్నారు. ఒక మాట ఓపెన్గా చెప్పుకుందాం, జనమే డిమాండ్ చేస్తున్న పరిస్థితి, వాళ్ళే వచ్చి మాకు ఎంత కావాలని అడిగి అలాంటి పరిస్థితి మనం చూసాం చాలా చోట్ల. ఇలాంటి పరిస్థితుల్లో మీరు అనుకున్న ఈ వాల్యూస్తో ఏ మేరకు రాజకీయం చేయగలను అనుకుంటున్నారు మీరు?
నాకు ప్రధానమైన కాన్ఫిడెన్స్ వాల్యూ ఉన్న మీడియా నాతో ఉంది. వాల్యూస్ ఉన్న మీడియా నాతో ఉన్నప్పుడు నేను ఖచ్చితంగా ముందుకు వెళతాను. ఎందుకంటే ప్రజలకు నిజాలు అందించడానికి మీరందరూ కూడా 24 గంటలు సిద్ధంగా ఉంటారు. ఎక్కడ ఈ విధమైన వాల్యూ లేని రాజకీయాలు చేస్తారో వాళ్ళను బయటికి తేవడానికి మీరు అహర్రాత్రులు 24 గంటలు మీరు పనిలో ఉంటారు. మీలాంటి మీడియా మాతో ఉన్నందున డబ్బు అవసరం లేదు. రాజకీయాలు చేయాలంటే డబ్బులు కావాలి, రాజనీతిని మనం చేయాలంటే డబ్బు అవసరం లేదని నేను అనుకుంటాను. ఆ విధంగా నిలబడుతుంది జై భారత్ నేషనల్ పార్టీ.
ఉంటుంది. అన్ని పార్టీల్లాగానే మీరు కూడా ఉచితాల ప్రకటన చేస్తారా, లేకపోతే ఏమన్నా వేరే పందాలు పోతారా? ఫ్రీ.
పార్టీ మేనిఫెస్టో తయారవుతుంది. అందుకనే నేను ఉపోద్ఘాతంలో చెప్పాను, అభివృద్ధి అవసరాలు ఈ రెండిటిని కూడా ఇది జోడు ఎద్దుల బండి ఇది కాబట్టి దీన్ని ఏ విధంగా తీసుకువెళ్ళాలి అన్నది త్వరలో మా మేనిఫెస్టో రిలీజ్ కాబోతోంది. ప్రతి ఇంటికి ఉద్యోగం ఇచ్చే పథకం మేము తీసుకొస్తాం. ప్రతి వ్యక్తికి కూడా ఉద్యోగం ఇచ్చే పథకాన్ని మేము తీసుకొస్తాం.
సార్, ప్రత్యేక
హోదా పట్ల అవగాహన పెట్టుకోవాలి. చాలామంది రాజకీయ నాయకులు వాళ్లను తప్పుదోవ పట్టిస్తున్నారు. ఇంతకుముందు నేను చెప్పాను, ఆ విధంగా కాకుండా, ఎందుకంటే ఎన్కే సింగ్ గారు 15th finance commission వారు స్పష్టంగా చెప్పారు, కేంద్ర ప్రభుత్వం అనుకుంటే స్పెషల్ కేటగిరీ స్టేటస్ ప్రత్యేక హోదా ఇవ్వచ్చని ఆయన పుస్తకంలో కూడా రాశారు. అది ఎందుకు ఇవ్వరు అన్నది బలంగా అడగడానికి అక్కడ గొంతులు కావాలి మనకు. ఆ గొంతులు గనక మీరు మాకు ఇవ్వగలిగితే ఒక ప్రణాళిక ద్వారా ప్రత్యేక హోదాని రాష్ట్రానికి ఖచ్చితంగా తీసుకొస్తుంది జై భారత్ నేషనల్ పార్టీ అని నేను మీ అందరికీ కూడా చెప్తున్నాను. ప్రణాళిక ఉంది మా దగ్గర, ప్రణాళికబద్ధంగా వెళతాం, ఖచ్చితంగా వెళతాం.
సార్.
ఎందుకంటే మొత్తం రాష్ట్రం అంతా తిరిగాను నేను, ప్రజలకు సుపరిచయం. ఆ విధంగా మీరు అన్నారు 100 రోజులే ఉంది కదా అన్నది, కొత్త మార్గాలు వెతకాలి, ఇందులో ఇదొక మార్గం.
సార్, అందరిలాగానే.